పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, జూలై 4వ తారీఖు దేవుని యొక్క వాక్యం ఆలకిద్దాం. ఈనాడు ప్రభు తన యొక్క శుభవార్త ద్వారా చక్కనైన మాటలు తెలియజేస్తూ ఉన్నారు. నీ పాపములు పరిహరింపబడినవి, నీ పాపములు క్షమింపబడినవి. అంటే యేసు ప్రభు తన యొక్క స్పష్టమైన ప్రేమ మాటను, ఇదిగో నీ పాపములు పరిహరింపబడినవి, ఇక నీవు చింత చెందాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, కష్టాలను మించిన అవసరం లేదు అనేటువంటి దుఃఖాన్ని, ఈ దుఃఖాన్ని అంతటిని కూడా ప్రభు తీసేస్తూ ఉన్నారు. ప్రియుల సహోదరులు గమనించండి, మత్తయి శుభవార్త 9వ అధ్యాయంలో 2వ వచనం చదువుకుంటే, అప్పుడు కొందరు పడకపై పడి ఉన్న పక్షవాత రోగినొకరిని ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి. వారి విశ్వాసమును గమనించి ఆ రోగితో, కుమారా, ధైర్యం వహింపుము, నీ పాపములు పరిహరింపబడినవి అని యేసు పలికెను. ఇక్కడ యేసు ప్రభు దగ్గర తీసుకొచ్చినటువంటి ఒక వ్యక్తి పక్షవాత రోగి, రోగానికి వచ్చిన వాడి పాపములను ఎందుకు అంటుకొడుతున్నారు? ప్రతి రోగానికి ఏదో ఒక కారణం ఉంటుంది కనుక ఇక్కడ ప్రభు ముందుగా నీ రోగానికి నయం చేసే ముందు దేహానికి, హృదయానికి, నీ జీవితానికి, నీ ఆత్మకు అంటుకుని ఉన్నటువంటి ఈ పాప కలంకం అనేది తీసివేయబడాలని ప్రభు స్పష్టంగా తెలియజేస్తున్నారు. అందుకే ప్రభు అక్కడ తన యొక్క మాటతో ధైర్యము వహింపమంటున్నారు. ధైర్యం దేనికి కావాలి? లోకంలో మంచిగా జీవించాలంటే ధైర్యము కావాలి. లోకంలో ప్రభుతో నడవాలంటే ధైర్యము కావాలి. ధైర్యము వహింపు అంటే ఇక్కడ జరగబోయే ఈ స్థితిని, ఈ అద్భుతాన్ని నీవు స్పష్టంగా అర్థం చేసుకోవాలంటే నీ జీవితంలో నాతో నడవాలనుకునేటప్పుడు, నన్ను వెంబడించాలనుకునేటప్పుడు, నాతో నిలబడాలనుకునేటప్పుడు నీ జీవితంలో ధైర్యం ఉండాలి. ఆ ధైర్యాన్ని ప్రభు అక్కడ ఆ పక్షవాత రోగిని ఇస్తూ ఉన్నది. ఇదిగో ఇంతమంది నిన్ను తీసుకుని వచ్చారే, ఇక నీవు వారికి నువ్వు ధైర్యంగా నిలబడాలి. ఏమని? నీవే నన్ను స్వస్థపరిచావని అనే నమ్మకమైన మాటను 10 మందికి చెప్పే విధముగా అద్భుత రీతిగా నీవు నన్ను దీవిస్తూ ఉన్నావు, నడిపిస్తూ ఉన్నావు, కాపాడుతూ ఉన్నావు అనేటువంటి నమ్మకమైన మాటను సుస్పష్టముగా నువ్వు తెలియజేయాలనుకునేటప్పుడు నీ జీవితంలో ధైర్యం ఉండాలి. ప్రార్థన చేయాలంటే ధైర్యం ఉండాలి. ప్రభు దగ్గరికి వచ్చి వేడుకోవాలంటే ధైర్యం ఉండాలి. ప్రభుతో ఎదగాలంటే, ప్రభుతో జీవించాలంటే, అనేక రంగాలలో ప్రభువును తలంచుకుని ఉండాలనుకునేటప్పుడు మన జీవితంలో ధైర్యం ఉండాలి. అందుకే ఇక్కడ ప్రభు ఏమంటున్నారంటే, నీ పాపము క్షమింపబడినవి అనేది మాట ఎందుకు ప్రభు ఇస్తున్నారంటే, పాపము క్షమింపబడిన వాడు తిరిగి లోకంలో పాపం చేయకుండా ఉండాలంటే ధైర్యం ఉండాలి. అదే చాలామంది ఏం చేస్తారంటే, పాపంలో పడిపోయాను పడిపోయాను అంటూ ఉంటాం. కానీ పాపంలో పడిపోవడం సులువు, కానీ పాపంలో పడకుండా ఉండడానికి ధైర్యం కావాలి. ఇక నేను పాపం చేయనంటే ధైర్యం కావాలి. ఎందుకు ధైర్యం కావాలి? అందరూ నన్ను ఒక్కొక్క రకంగా మాట్లాడుతారు, అందరూ ఒక్కొక్క రకంగా నాతో ఉంటారు. ఈ విధంగా ఉన్నప్పటికీ కూడా నా ప్రభు నాతో ఉండాలి అనుకునేటప్పుడు, ఆ ప్రభు ఎవరు నా జీవితం ద్వారా నేను చూపించాలనుకునేటప్పుడు ధైర్యము కావాలి. కనుక ప్రియుల సహోదరులారా, అదే స్వస్థత ఈనాడు ప్రభు నీకు నాకు కూడా దయచేస్తూ ఉన్నారు. నీ పాపములు క్షమింపబడినవి, ఇక ధైర్యముతో ప్రభుతో జీవించాలి. ఆమేన్. God bless you.